హలో ఎవ్రీవన్, ఈరోజు కుక్కర్లో సింపుల్గా paneer pulao అనేది ఏ విధంగా రెడీ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. దాని తయారీ విధానం కోసం ముందుగా ఒక 2 గ్లాసులు బాస్మతి రైస్ ఉన్నా లేదంటే నార్మల్ రైస్ అయినా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పావు కేజీ పన్నీర్ని అనేది ముక్కల కింద కట్ చేసుకొని, మరి అంత చిన్న పీసులు కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజ్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని అందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అలాగే జీడిపప్పును కూడా వేసుకొని కొంచెం లేయరు బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అనేది తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మరొక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఇవి కొంచెం హీటెక్కిన తర్వాత మనకి బిర్యానీకి సంబంధించిన స్పైసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగం, యాలకులు అలాగే బిర్యానీ ఆకు రెండు రెండు వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే సన్నగా తరుముకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అవనివ్వండి. ఇవి ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అవుతే మనకి బిర్యానీకి అనేది అంత టేస్ట్ వస్తుంది కాబట్టి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా ఒక 2 నిమిషాలు ఆయిల్లో మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసేసుకొని టమాటా ముక్కలు కూడా ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి సిమ్లోనే మగ్గనివ్వండి. ఇవి మగ్గిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని ఇవి కూడా మగ్గనివ్వండి. ఇవన్నీ మగ్గడానికి మరొక 5 నిమిషాలు సిమ్లోనే మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కారం అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని సాల్ట్ అనేది మీకు ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకొని లాస్ట్లో వాటర్ పోసిన తర్వాత టేస్ట్ చేసి చూడండి సాల్ట్ సరిపోయిందో లేదో, లేకపోతే సరిపోకపోతే మీరు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోండి. ఈ విధంగా బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అనేది వేసుకోండి. అలాగే 2 గ్లాసులకి 3 గ్లాసుల వాటర్ అనేది వేసుకోండి. నార్మల్ రైస్ అయితే 4 గ్లాసుల నీళ్ళు అనేది పోసుకొని అవి కొంచెం మరిగిన తర్వాత బియ్యం అనేది వేసేసి ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని మొత్తం కలిపి మూత అనేది పెట్టేసి ఒక 2 విజిల్ అనేది రానివ్వండి. సిమ్లోనే ఒక 2 విజిల్లు పెట్టేసి చూసారు ఈ విధంగా ఒకసారి మళ్ళీ ఉప్పు చెక్ చేసుకోండి.
అలాగే ఇప్పుడు ఇందులోనే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అలాగే జీడిపప్పు ముక్కలు కూడా వేసుకొని కొంచెం కట్ చేసిన పుదీనా కొత్తిమీర ఉంటే అవి కూడా వేసేసుకొని బాగా కలిపి మూత పెట్టేసి సిమ్లోనే ఒక 2 విజిల్ రానిచ్చడానికి మనకి పన్నీర్ పలావ్ అనేది రెడీ అయిపోతుంది. అలాగే పన్నీర్ దమ్ బిర్యానీ కూడా కావాలనుకుంటే కామెంట్ చేయండి, అది కూడా చేస్తాను. ఈ విధంగా విజిల్ రానిచ్చి స్టవ్ ఆపేసి పక్కన తీసుకొని చల్లారిన తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత మూత తెరిచి చూస్తే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. పెరుగు చట్నీతో మీరు కలుపుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా వచ్చిందో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా ఈ విధంగా ఎంత పొడి పొడిగాడుతూ వచ్చిందో. నేను ఇది పలావ్ రైస్ తీసుకున్నానండి. ఈ విధంగా ఇదే మాదిరి కొలతలన్నీ వేసుకుంటే మీకు కూడా ఇదే విధంగా వస్తుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. బాయ్ బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.